Welcome to Itihasa stories. అనగనగా ఒక అడవి దగ్గర ఒక పెద్ద గ్రామం ఉండేది. ఆ గ్రామానికి పక్కనే పచ్చటి పశువుల మైదానం ఉండేది. అక్కడ గొర్రెలు సంచరిస్తూ ఉండేవి. ఆ గొర్రెలను కాపాడే ఒక వ్యక్తి గొర్రెల కాపరి కూడా ఉంటాడు. గొర్రెల పక్కనే కొన్ని కుక్కలు కూడా ఉండేవి. అవి గొర్రెలకు ఎప్పుడూ రక్షణగా ఉండేవి. అదే అడవిలో ఒక నక్క కూడా ఉంది. ఆ నక్క చాలా తెలివైంది, కానీ పిసినారి. ఎప్పుడైనా వేటకు వెళ్లకుండా మోసంతో ఏదైనా జంతువును మోసం చేసి తినాలనేదే దాని తత్వం. ఒకరోజు నక్క అడవి పక్కనున్న మైదానంలో తిరుగుతూ ఉండగా ఒక మృత గొర్రెను చూసింది. ఆ గొర్రె చర్మాన్ని పూర్తిగా విప్పి దాని తోలును తీసి తను కప్పుకుంది. నేను నిజమైన గొర్రెలాగా కనిపిస్తాను, అప్పుడు గొర్రెల గుంపులో కలిసిపోతాను అని ఎవ్వరూ గుర్తించరు. తక్కువ కష్టంతో నాకు మంచి భోజనం దొరుకుతుంది ఇలా అనుకుంది. అంతలోనే నక్క గొర్రె చర్మాన్ని తనపై బిగించి వేసుకొని దాని ముఖాన్ని కూడా దాగేలా చేసింది. ఇక బయట నుంచి చూస్తే అది నిజంగా గొర్రెలా కనిపించేది. అది నెమ్మదిగా గొర్రెల గుంపులోకి కలిసిపోయింది. మొదట్లో ఎవ్వరూ ఏమీ గుర్తించలేదు. నక్క మెల్లగా ఓ అజ్ఞాత గొర్రెలా కనిపిస్తూ ఇతర గొర్రెలతో కలిసి తిరుగుతూ ఉండేది. ఎవరినీ కాదనకుండా చలామణి అయ్యింది. అంతా బాగానే సాగుతోంది అనుకొని నక్క అంతా నమ్మకంతో తన తర్వాత ప్లాన్ వేసుకుంది. రాత్రికి కాపరి నిద్రపోయిన తర్వాత ఒక గొర్రెను తినేస్తాను అని అనుకుంది. అయితే అదే సమయంలో గొర్రెల కాపరి కుక్కలతో ఒకటి భలే తెలివైనది. అది ఆ నక్కని చూడగానే వాసన పసిగట్టింది. దగ్గరకు వచ్చి వాసన చూడగా అది ఇలా అనుకుంది, ఇది గొర్రె వేషంలో ఉన్న నక్కే, ఆ వాసన మనకు బాగా తెలుసు. కుక్క మిగిలిన కుక్కలకు చెప్పింది. వాళ్ళంతా కలిసి ఆ నక్కని అడ్డగించారు. ఒక్కసారిగా గర్జిస్తూ దానిపై దాడి చేశారు. నక్క భయంతో తన గొర్రె చర్మం తీసేసి పరుగులు పెట్టింది. కానీ అప్పటికే నక్క బలహీనంగా మారింది. అది గట్టిగా కొట్టబడింది. చివరకు వేటగాళ్ల చేతులకి చిక్కింది. నక్క తాను వేసిన మోసపు ముసుగు వల్లే తానే ముప్పులో పడిపోయింది. బుద్ధి ఉండి కూడా దానిని తప్పుగా వాడడం వల్ల తనకు శిక్ష పడింది. ఇందులోని నీతి ఏమిటంటే, మోసం ఎప్పటికీ నిలవదు, ఒకరోజు బయటపడుతుంది. బయట కనిపించే వేషమంతా నెమ్మదిగా ఉన్న నిజమైన స్వభావం మాత్రం దాగగలదు. తెలివిని మంచి పనికి వాడాలి, చెడు పనులకు కాదు. అనగనగా ఒక అడవిలో అన్ని జంతువులు కలిసి నివసించేవి. అందులో పిల్లి, నక్క, కోతి మాత్రం చాలా మంచి స్నేహితులు. రోజూ సాయంత్రం కలిసి కూర్చొని చర్చించుకునేవారు. ఒకరోజు జంతువులందరికీ ఒక సమస్య వచ్చింది. ఒక పెద్ద పాము వారి వనంలో వచ్చి తరచూ చిన్న జంతువులను తినడం ప్రారంభించింది. అందరూ భయాందోళనతో జీవించసాగారు. అందులో కోతి ఇలా అంది, నేను దాని మీద దూకుతూ దాన్ని భయపెడతా. నక్క కూడా ఇలా అంది, నేను దాని మోసంతో వెళ్ళగొడతా. కానీ పిల్లి మాత్రం ఏమీ మాట్లాడలేదు. అందరూ దాన్నే చూస్తూ నీకేమైనా ఉపాయం ఉందా అని అడిగారు. పిల్లి మెల్లగా నవ్వుతూ ఇలా చెప్పింది. ఒక చిన్న ఉపాయం ఉంది. కానీ మీ అందరి సహాయం నాకు కావాలి. నన్ను నమ్మండి ముందు అని చెప్పింది. అందరూ ఒప్పుకున్నారు. ఆ రాత్రి పిల్లి తన పదునైన గోర్ల మరియు మృదువైన అడుగులతో పామును గమనించింది. అది నిద్రలో ఉన్నప్పుడు పిల్లి పాముపైకి ఎక్కి దూకి దాని మెడపై గోర్లు వేసి దాన్ని చంపేసింది. జంతువులందరూ ఆశ్చర్యపోయి పిల్లిని మెచ్చుకున్నారు. మేం మాట్లాడేంత వరకే, కానీ నువ్వు నీ పని చేసి చూపించావు. ఇందులోని నీతి ఏమిటంటే, బుద్ధి మరియు చురుకుదనం ఎక్కువ ఎక్కువ శక్తి కన్నా ఎక్కువ ప్రయోజనాన్ని ఇస్తాయి. Please like, share, subscribe to my channel.